పామునూరు గ్రామ సర్పంచ్గా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా నేను ఈరోజు నాకు కడియం శ్రీహరి గారి అవకాశం ఇచ్చింది. ఆ అవకాశాన్ని ముందుకు తీసుకుపోకుంటూ పామునూరును ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలని, ఈ పామునూరులో ఒకటి పర్రె కాలువ, ఒకటి మనకు బంజరు కాలువ, అవి మాకు చాలా ఏళ్ళ నుండి పెండింగ్లో ఉన్నాయి. దానికి చూస్తా మేము గ్రామ అభివృద్ధి కొరకు దానికి కొన్ని సీసీ రోడ్లు లేవు, కొంత కాశవాడకు డ్రైనేజీ వ్యవస్థ మంచిగా లేదు. అది వాళ్ళకు ఆ రోడ్ వెంబడి వాళ్ళకు లైట్లు లేవు, చీకటిగా ఉన్నది. అవి వాటితో చూద్దాం మేము రోజు ప్రచారం పోయిన వరకు కొంతమందికి మోరీలది, కొంత రోడ్ల ప్రాబ్లము, కొంతమంది ఇల్లు లేకుండా ఉన్నారు వాళ్ళు. కొంత శ్మశాన వాటికకు మన ఎస్సీ కాలనీ వాళ్ళకు శ్మశాన వాటిక లేదు ఒకటి, వాళ్ళకు ఆ శ్మశాన వాటిక దాని గురించి కృషి చేస్తాను నేను. ఈ కబర్స్తాన్ అనేది వాళ్ళకు కాశవారికి తుర్కవారు వాళ్ళ గురించి ఒకటి, దాని గురించి వాళ్ళకు ఒక కంపియాలు కావాలి అని వాళ్ళు ఎన్నో ఏళ్ళ కాంచెలు కూర్చున్నారు. వాళ్ళు చాలా సంవత్సరాల కాంచెలు అడవిలో ఉండేది. ఈ కడియం శ్రీహరి గారే కొన్ని పట్టాలు ఇచ్చి వాళ్ళకి ఇల్లు ఇప్పించిండ్రు. ఇప్పుడు కొన్ని సుధా మళ్ళీ వాళ్ళు కుటుంబాలు పెరిగినాయి. కుటుంబాలు పెరిగి ఇంకా కొన్ని పట్టాలు లేకుండా ఇప్పుడు వేరే గవర్నమెంట్ ల్యాండ్లో ఇల్లు వేసుకున్నారు. వాళ్ళకు సుధా పట్టాలు ఇచ్చేటట్టు కడియం శ్రీహరి గారితో హామీ తీసుకొని వాళ్ళకి పట్టాలు ఇప్పిస్తా. ఇంకొక విషయం ఏంటంటే నాకు ఇద్దరు కూతుర్లే, నేను సంపాదించుకోవాలని గ్రామానికి ఏదో మనం మంచి చేయాలని వచ్చినాం, కానీ నాకు ఇద్దరు కూతుర్లు కాబట్టి నాకు వంశం అనేది ఇంతటితో అయిపోతుంది. నా పేరుకు ఎప్పటికీ చిరస్థాయిగా ఉండాలని మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకొని కడియం శ్రీహరి గారి పేరు నిలబెడతానని ఇక వాళ్ళు ఇచ్చిన కాంగ్రెస్ నన్ను ఆశీర్వదించినందుకు వారికి ఒక ప్రతి వంద నా ఒక ధన్యవాదాలు.
గుర్తు.
నాకు బ్యాట్ గుర్తు వచ్చింది. ఆ బ్యాట్ గుర్తుకు ఓటేసి నేను ఇవి చెప్పిన వాటికి అభివృద్ధికి పాటుపడతా, వాళ్ళ కష్ట సుఖాలలో నేను వండుకుంటూ నేను వాళ్ళ ఒక నాకు తల్లిదండ్రులు, వాళ్ళ యొక్క నేను కుమారుని లెక్క వాళ్ళ అభివృద్ధికి తోడ్పడతానని మా యొక్క మనవి. గ్రామ ప్రజలకు నా యొక్క విన్నపం ఏంటంటే ఒక మంచి వ్యక్తిగా ఎన్నుకోండి. ఒక పని ఎవరు చేస్తారో వాళ్ళకు మీ అమూల్యమైన ఓటు వేసి నా బ్యాట్ గుర్తుకు ఓటు వేసి మీరు గెలిపించి గ్రామాన్ని ప్రగతి పథంలో నడిపించగలరని మీ యొక్క ఆశీస్సులు నాకు ఉండాలని మా గ్రామ ప్రజలని కోరుకుంటున్నాను.